Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో నేనైతే Rice కుక్కర్లో టామ్మోట పచ్చడి చేశాను ఫ్రెండ్స్. ప్రస్తుతానికి సిలిండర్ అయిపోయి ఉండే మా ఇంట్లో. ఇంకా ఏం చేయాలో తెలియక అసలు ఇంకా ఎవరిని అడిగినా ఎవరితానో లేదని చెప్పారు. బుక్ చేశాం కానీ కొంచెం ఇక తీసుకురాలేదు, తెస్తే వాళ్ళే అన్నట్టు. అయినా లీవ్ దొరకట్లేదు మా సార్ గినంగా. అందుకే ఇంకా ఓసారి ఇట్లే అవుతుంటుంది కదా ఫ్రెండ్స్, ఎవరిని అడిగినా ఎవరు మేము బుక్ చేయలేదు ఆల్రెడీ పెట్టినామని అంటున్నారు చాలామంది. తెలిసిన వాళ్ళ నేబర్స్ దగ్గర అడిగి ఉంటేమి. ఇంకా ప్రస్తుతానికి అయితే ఇట్లా చేశాను ఫ్రెండ్స్. Rice కుక్కర్లో నేను Rice కుక్కర్ ఆన్ చేసి అందులో ఒక బౌల్లో అట్లే పెట్టేసి పచ్చిమిరపకాయ ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ పోసుకొని పచ్చిమిరపకాయలు అయితే తడి లేకుండా వేసేసుకున్నాను, భయం వేసింది నాకు. తర్వాత కొంచెం కరివేపాకు వేసేసుకొని తర్వాత అవి కొంచెం వేగినాక టమాటాలు వేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఒకసారి మొత్తం కలుపుకున్నాను. కలుపుకొని క్యాప్ పెట్టేసుకున్నాను. క్యాప్ పెడితేనే తొందరగా బాయిల్ అయినాయి ఫ్రెండ్స్. చూడండి దగ్గర పడుతున్నాయి అవి. ఇంకొకసారి కలిపి మళ్ళీ క్యాప్ పెట్టేసాను. చూడండి మొత్తం దగ్గర పడిపోయినాయి. ఆ హీట్కే నేను ఇంకా సరిపోతుంది అంటూ ప్లగ్ తీసేసి పక్కకి పెట్టేసి ఆ హీట్కే ఇంకా అందులోనే ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసేసాను అట్లనే డైరెక్ట్. తర్వాత కొంచెం చింతపండు వేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, తర్వాత కొంచెం జీలకర్ర వేసేసుకున్నాను, రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం జీలకర్ర వేసేసుకున్నాను ఒక స్పూను. ఆ తర్వాత చిటికెడు పసుపు వేసుకున్నాను ఫ్రెండ్స్. ఆ హీట్కే సరిపోతుంది అన్నట్టు ప్లగ్ తీసి పక్కకి వేసేసాను నేను. ఒకసారి మొత్తం కలుపుకున్నాను. ఆ వేడిగా ఉన్నప్పుడే చిన్న రోల్ అది ఉంటుంది కదా ఫ్రెండ్స్, బండ, దాంతో ఇట్లా వేడి వేడి దాంతోనే ప్రెస్ చేశాను. ఫాస్ట్గా ప్రెస్ చేసేసరికి మొత్తం మెత్తబడిపోయింది అనమాట. చల్లబడితే అసలు అవి దనగవన్నమాట. వేడి దాంతో ఇట్లా ప్రెస్ చేశాను కాబట్టి మొత్తం దగ్గర పడిపోయింది. మిక్సీ జార్లో వేసేసుకోవచ్చు. కొంచెం టమాటాలు మెత్తగా ఉన్నాయి కాబట్టి పట్టినా కానీ మొత్తం సైడ్ల నుంచి అంత కారుతుంది అనేసి నేను అట్లా వేయకుండా ఇట్లా డైరెక్ట్ అదే గిన్నెలో వేడివేడిగా ఉన్నప్పుడు ప్రెస్ చేశాను అనమాట. చల్లగా అయితే అసలు రావనేసి వేడిగా ఉన్నప్పుడు ప్రెస్ చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చేశాను నేను ఇట్లా. ఇంకా ప్రస్తుతానికి తప్పదుగా ఫ్రెండ్స్ తినడం మాత్రం. కుక్కర్ కుక్కర్లో చేశాను సిలిండర్ అయిపోయినందుకు మొత్తం అట్లా ఫ్రై చేశాను అనమాట. చూడండి, ఇష్టం ఉంటే తాలింపునే వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే సిలిండర్ లేదు కాబట్టి నేను తాలింపు వేయలేదు, డైరెక్ట్ తినేసామన్నమాట. వేడి వేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉన్నది ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చేసాను కానీ చాలా టేస్టీగా వచ్చింది అనమాట.
చాలా బాగున్నది. మొత్తం అదే విధంగా ప్రెస్ చేసుకొని చూడండి, దగ్గర పడిపోయింది, మొత్తం దగ్గరికి వచ్చేసింది. అది మొత్తం ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఏదో అట్లా చేశాను ఫ్రెండ్స్ ప్రస్తుతానికైతే. Thank you for watching friends. Bye bye.